Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఈరోజు కల్వకుర్తి మార్కెట్ యార్డ్లో జరిగినటువంటి కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు హాజరయ్యారు. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచన రైతే రాజ్యం, రైతు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులను రాజుగా చూడాలనే ఆలోచన వాళ్ళు కేవలం మాటల్లో చెప్తున్నట్టు కాకుండా ఈరోజు వాళ్ళు చేతుల్లో చూపించే ప్రయత్నం చేశారు. మరొకసారి రైతులకు ఒక ఎకరాకి 90 కిలోల పల్లీలు అంటే వేరుశెనగకాయలని సబ్సిడీ రూపకంగా వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేశారు. దాదాపు ఒక 15 రోజుల నుంచి ఏదైతే ఎరువుల కొరతతోని వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వము అరకొర అక్కడక్కడ కొన్ని గొడవలు అవుతున్న కార్యక్రమంలో ఎరువుల కొరత ఉంది, పదే పదే ప్రతిపక్షాలు విమర్శిస్తున్న క్రమంలో తిరిగి ఈ ఆలోచన తీసుకొని ఈ రోజు రైతులకు ఏదైతే ఒక 90 కిలోల వేరుశెనగకాయలకు వాళ్ళకు సబ్సిడీగా ఇవ్వడం జరిగింది. అంటే 90 కిలోలు అంటే ఒక ఎకరానికి 11,400 రూపాయలు కేవలం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పూర్తిగా మహిళా రైతులకు ఈ రోజు మహిళా రైతులకు అంటే మహిళా గ్రూప్లో ఉన్న రైతులకి ఈ రోజు 90 కిలోల వేరుశెనగకాయలు సబ్సిడీ రూపకంగా వాళ్ళకు అందజేయడం జరిగింది. అంటే ఇది ఒక ప్రక్రియలో కల్వకుర్తి నియోజకవర్గ ప్రాంతంలోని 4 మండలాల్లో ఈ రోజు కల్వకుర్తి మార్కెట్ యార్డ్లో జరిగినటువంటి మహిళా రైతులకు ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ ఏదైతే మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కావచ్చు, చైర్మన్లు కావచ్చు, దానికి సంబంధించిన రైతులు కావచ్చు, మహిళా రైతులు కావచ్చు, ముఖ్యంగా రైతులు అంటే వ్యవసాయదారులు అంటే మగవారు కాకుండా ఆడవాళ్ళని అంటే వాళ్ళకు మహిళా గ్రూప్లో ఉన్న వారిని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని ఈరోజు మహిళలకి వాళ్ళు సబ్సిడీ ఇచ్చే ఆలోచన ఏదంటే ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రతి విషయంలో కూడా మహిళలని ముందుగా ఉంచి వాళ్ళని మహిళల ఒక మహిళా గ్రూపుల నుంచి ముందుకు తీసుకెళ్ళాలైతే ఏదైతే ఆలోచన చేస్తున్న ప్రభుత్వం నిజంగా మరొకసారి కూడా ఈ వ్యవసాయ రంగంలో కూడా మహిళలని ఒక, ఎందుకంటే మహిళలకు ప్రతి విషయంలో వాళ్ళు చూస్తా ఉన్నాం. గతంలో పెట్రోల్ బంక్ కావచ్చు, ఆర్టీసీలో కావచ్చు, ఇంకేదైనా చాలా సంక్షేమ పథకాలలో మహిళలను ముందు వరుసలో వాళ్ళు తీసుకుని ముందు వరుసలో వాళ్ళని ఏదైతే, ఎందుకంటే మగవారి కన్నా ఆడవారు చాలా పటిష్టంగా ఉంటారు, దృఢంగా ఉంటారు. కొంచెం వాళ్ళని కొంచెం నిజంగా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళాలంటే మహిళలను ముందు ఉంచాలి, అప్పుడే మేము ముందుకు వెళ్తాము, ఆ కుటుంబం కూడా బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచన విధానంతోనే ఈరోజు ఏదైతే మహిళా రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ ఆలోచన చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది. ఈరోజు అత్యధికంగా మహిళలు దాదాపు 50 గ్రూపులలో ఉన్న మహిళలందరినీ పిలిపించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాదాపు ఒక్కొక్క ఎకరానికి 90 కిలోల వేరుశెనగకాయలు వాళ్ళకు, ఈ వేరుశెనగకాయలు కేవలం సీడు కోసం వాడుకోవడానికి, ఎందుకంటే వీళ్ళు సీడు కావాలంటే ఏదైతే మనకు అక్కడ షాపులకి వెళ్ళి తీసుకొచ్చి అది అరకొర కల్తీ జరుగుతున్న క్రమంలో చాలా మంది రైతులు నష్టపోయిన ఆలోచన విధానంతోనే వీళ్ళు ఇలా కాకుండా మనమే దాన్ని ఒక పర్ఫెక్ట్ ఉన్న పల్లిని తీసుకొచ్చి ఆ సీడే వీళ్ళకి ఇస్తే దాన్నే వీళ్ళు మళ్ళీ ఉన్న పంటలలో వేసుకొని అదే పల్లి పండించుకోవాలి, అదే నాణ్యమైన పల్లిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించే ప్రక్రియలో ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో ఈరోజు మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా ఇలా ఈరోజు మహిళా గ్రూపుల వారికి ప్రతి ఒక్కరికి 90 కిలోలు, రాబోయే రోజుల్లో ఎకరా నుంచి 2 ఎకరాలు, 2 ఎకరాల నుంచి 3 నుంచి 4 ఎకరాల్లో కూడా మేము పెంచుకుంటూ ప్రతి రైతు కూడా ఇలాంటి సబ్సిడీని తీసుకెళ్లే ఆలోచన విధానంతోనే ఈరోజు ఏర్పాటు చేసినామని రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ కల్వకుర్తి నియోజక ప్రజలందరికీ ఈ వార్త చెప్పుకోవచ్చు.
కలుసుకోవడం జరిగింది. వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్, అదేవిధంగా శాస్త్రవేత్తలు ఎలా పంట పండించుకోవాలి అనే విషయాలు మీకు చెప్పి ఉన్నారు. కొంతమంది వినలేదేమో. ఇక్కడ అందుబాటులో మనకి ఏ డౌట్లు వచ్చినా కూడా ఈ శాస్త్రవేత్తలు అందుబాటులో ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు, మండలాలకు సంబంధించి క్లస్టర్కి సంబంధించి ఏఈఓస్ ఉంటారు. చారగొండ నుంచి వెంకట యాదవ్ గారు, నేను వెనక్కి చూడలేదంటే ఏమనుకోదు, ఇంకా చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు. అందరికీ నమస్కారం. వీరందరూ అందుబాటులో ఉంటారు కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఈ పంటలకు సంబంధించి మీరు ఎప్పటికప్పటికి వాళ్ళతోటి మాట్లాడాలని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు అందరికీ తెలుసు, ఏ స్కీమ్ తీసుకొచ్చినా కూడా మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. చప్పట్లు మీరు కూడా కొట్టుకోకపోతే ఎట్లా? నిజమా కాదా చెప్పండి. ఇందిరమ్మ ఇండ్లు అంటే నేను చూస్తున్నా 99% అందరికీ మహిళల పేర్ల మీదనే ఇస్తా ఉన్నారు. ఎందుకు ఇస్తా ఉన్నారంటే మహిళలు అయితే పొదుపుగా మంచిగా ఒక పద్ధతి ప్రకారం వృధా చేయకుండా మంచిగా చూసుకుంటారు అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక అభిప్రాయం. మరి అందుకే మహిళలు ఎన్నుకొని మహిళలకే ఇవన్నీ కూడా ఏ సబ్సిడీ ఉన్నా ఏది ఉన్నా కూడా మరి మీకే ముందు వరుసలో పెట్టి చేస్తా ఉన్నారు. వారు ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా మహిళా సోదరీమణులను పిలుచుకొని వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా కూర్చుని పెట్టుకొని వాళ్ళ మధ్యన కూర్చొని ఒక్కొక్క విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మహిళలకు ప్రాధాన్యత ఉంది. నేను ఇక్కడ అనుకున్నాను ఈ కిరణ్ గారు ఏం చేస్తున్నారో అంత మా సోదరులనే తీసుకొచ్చింది అనుకున్నా. కానీ ఇక్కడ చూసినాక నేను మళ్ళీ డౌట్ వచ్చి అడిగిన, వీళ్ళందరూ రైతులేనా, మహిళలు కూర్చున్నారు ఇక్కడ అంటే అందరూ రైతులు సార్, రైతులను తీసుకొచ్చేసినా మేము మరి మండలాల నుంచి వచ్చినటువంటి రైతులే అని చెప్పి చెప్పినారు. చాలా సంతోషం. నేను మాట్లాడిన మళ్ళీ మళ్ళీ మాట్లాడకుండా ఇప్పుడు ఈరోజు ఈ పల్లికి అంటే ఈ బుడ్డలు ఇస్తా ఉన్నారు. బుడ్డలు అంటాం మన దగ్గర, అంతటి ఇదే అంటారా? మేమైతే ఇక్కడ బుడ్డలు అంటాం. వేరుశనగ కాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఎకరాకు 90 కిలోలు ఈ బుడ్డలు ఇస్తా ఉన్నారు, వేరుశనగలు ఇస్తా ఉన్నారు. దీన్ని 11,400 రూపాయలు ఒక క్వింటాల్కు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొని ఒక్క రూపాయి కూడా మన రైతుల నుంచి తీసుకోకుండా పూర్తి సబ్సిడీతోటి, అంటే ఫ్రీగా ఒక్కొక్కరికి ఒక ఎకరా మొదటగా ఇప్పుడైతే అందరికీ సప్లై చేస్తా ఉన్నాం. అంటే ఈ కల్వకుర్తి మండలానికి 1500 ఎకరాలకు, అంటే 1500 రైతులకు మరి ఈ రోజు ఇవన్నీ కూడా సబ్సిడీ, పూర్తి సబ్సిడీ ద్వారా ఇస్తా ఉన్నాం 100%, అంటే ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లనే వెల్దండ కూడా చారగొండ నుంచి వచ్చినటువంటి 6 గ్రామాలను కూడా ఇందులో కలిపి మరి వారి కూడా ఇస్తున్నాం. ఇక్కడ ఊరుకొండకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఈ డివిజన్ కింద వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఊరుకొండ వేరే దాంట్లో ఉందని మొదలు పెట్టట్లేదు. వాళ్లకు చారగొండకు, అదే విధంగా కల్వకుర్తి, వెల్దండకు అందరికి కూడా అందరి రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడికి మహిళలు రావడం, మహిళా రైతులు రావడం చాలా నేను నిజంగా ఆనందపడుతున్నా. ఫస్ట్ టైం నేను రైతులంటే మగవాళ్ళే ఉంటారు, అందరు కూడా పురుషులే ఉంటారు, మా తమ్ముళ్ళు అన్నలే ఉంటారు అనుకున్నాను. కానీ మీరు కూడా ముందుకొచ్చి బాధ్యత తీసుకొని పంటలు పండిస్తున్నారంటే నాకు సంతోషం. ఎందుకంటే మంచి పంటలు వస్తాయని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. ఎక్కడ వృధా కాకుండా నష్టం లేకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా ఇచ్చిన ఇప్పటివరకు డిపిఏ గారు చెప్పినారు, ఏం చెప్పారు? 40% సబ్సిడీతో ఇచ్చినారని. నేను కూడా చూస్తున్న సబ్సిడీ అంటే ఏంటిదంటే ఎంత కొంత 1% అయినా డబ్బులు కట్టించుకునే వాళ్ళు, ఫ్రీగా బియ్యం ఇస్తున్నా 1 రూపాయి అయినా తీసుకుంటుండే వాళ్ళు, 2 రూపాయలకు బియ్యం కిలో బియ్యం అనేది. ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ ఫ్రీగా మొత్తము ప్రతి ఎకరాకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరాకే ఇస్తున్నారు మొదటగా. మరి 6 సంవత్సరాల కోసానికి 6 సీజన్స్ మరి పంటలు పండించుకోవడానికి ఈ విధంగా ఇది ఒక స్కీము మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినది. మరి ఖచ్చితంగా ఈ రైతులు మంచి పంటలు పండించుకోవాలి. పంటలు పండించుకోవాలంటే నీళ్లు కావాలి, పని చేసుకోగలగాలి, వర్షం కూడా టైంకి రావాలి. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా వర్షాలు కూడా వచ్చినాయి మనకు, ఈ కాలువల ద్వారా నీళ్లు కూడా వచ్చినాయి. ఖచ్చితంగా మంచి పంటలు పండిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఈ కుటుంబాలందరూ కూడా, ప్రతి కుటుంబం కూడా ధనికంగా అంటే ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తుంది. ఇక్కడ స్ప్రే చేయడానికి ఏదైనా దోమలు, దోమకాటు అట్లాంటివి ఏమన్నా ఇబ్బంది పడ్డా కూడా ఫ్రీగా సప్లై చేస్తామని చెప్పి చెప్పినారు. ఇంకా కొంత పెస్టిసైడ్స్ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఇది విత్తనాలు, మీరు పండించినటువంటి విత్తనాలు మళ్ళీ కలెక్ట్ చేసుకొని మీ దాని నుంచి తీసుకొని మళ్ళీ ఇదే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వేసుకుంటామన్నా కూడా ఇయ్యాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరందరి మంచి పంటలు పండించుకోవాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. పర్వతరెడ్డి గారు కూడా చెప్పినారు, నట్టలు సన్న సన్నవి ఉంటే తొందరగా వస్తాయి. మరి అవి బాగుంటుందా బాగుంటుందా పూర్తిగా ఆయన చెప్పలేదు. ఇక్కడ సంతోష్ గారు, భాష గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అవన్నీ మరి రైతులకు తెలిసే విధంగా ఏఈఓస్ ఉన్నారు. మీరందరూ కూడా రైతుల దగ్గరికి, మీ క్లస్టర్స్ దగ్గరికి వెళ్ళేసి పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఏఈఓస్ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా లాభాలు చేస్తున్నా కూడా ఇప్పటివరకు ఒక ఆయన అంటుండే నన్ను తిట్టిండు అంటుండ్రు. నేను ఎవరిని ఏం తిట్టా, నేను ఎవరిని ఏమన్నా ఏమో చెప్పి వాళ్ళే చూస్తారేమో. నేను ఈ వాట్సాప్ చూడకుండా అయిపోయినా. మా మీడియా మిత్రులు కూడా అంటారు వాట్సాప్ చూడండి సార్ అని చెప్పి. చూస్తే అవే బాధలు ఉంటాయి. నేను మొదటగా నిర్ణయించుకున్నది రాజకీయాలకు వచ్చినప్పుడు నేను ఎవరిని తిట్టొద్దు, నాకు సాధ్యమైనంత వరకు ప్రతి వారికి ఏదో విధంగా సాయం చేయగలిగితే చాలని అనుకున్నా. నేను దానికోసమే ప్రయత్నం చేస్తా ఉన్నా. వాళ్ళ గురించి మాట్లాడతలేను. వాళ్ళు తెలిసి తెలియక చేసినా, మూర్ఖంగా చేసినా, మంచిగా చేసినా దాని గురించి నేను ఏం పట్టించుకోవట్లేదు. మీరు ఎవరు కూడా గాబరపడాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళు కూడా మన వాళ్ళే. అంతా వాళ్ళకి ఎందుకు తెలియక చేస్తుండ్రో నాకు అర్థం కాలేదు. ఒకవేళ ఉన్నా కూడా మంచి మాటలనే చెప్పండి, వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టాలని నాకు కూడా ఏం లేదు. ఈ రోజు ఉంటారు, పోలీసు ఉంటుంది, యంత్రాంగం ఉంటుంది, ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా ఏదో చేయాలని నాకు లేదు. ఎందుకంటే ఈ పదవి అనేది శాశ్వతం కాదు. కానీ నేను కోరుకున్నది ఈ కల్వకుర్తి అభివృద్ధి కోసమే నేను మాట్లాడుతున్నాను, అభివృద్ధి కోసమే పనిచేస్తాను, వేరే విషయాలు నేను పట్టించుకోదలుచుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీడియాలో అనవసరంగా అవన్నీ కొట్లాటలు పెట్టుకోకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజు మరి ఒక మాట అయితే చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ రైతుల కోసానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, నువ్వు కూడా ఎమ్మెల్యే అయినావు, ఈ ప్రాంతానికి ఏం చేసినామని చెప్పేసి చాలా మంది మాట్లాడడానికి అవకాశం ఉంది. తెలిసి తెలియక కూడా మాట్లాడారు. ఈ రోజు చాలా మంది మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మహిళా సోదరీమణులు, మహిళా రైతులు కూడా ఉన్నారు. మరి మిత్రులు అంటే అన్నదమ్ములు అయినటువంటి రైతు సోదరులు కూడా ఇక్కడ ఉన్నారు. నేను వీరందరికీ చెప్తున్నాను, ఇది రికార్డెడ్ గా మనం చేసినటువంటిది ఈ సంవత్సరంలో ఏమేం చేసినాం అనేది మీకు ఒక్కసారి చెప్తాను. ఇంతసేపు చాలా మంది మాట్లాడినవన్నీ విన్నారు, మరి మీడియా మిత్రులు కూడా వినాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటే అడ్వర్స్ గా ఏమి ఈ రైతులకు చేయనట్టుగా, ఈ కల్వకుర్తిలో ఏమి చేయనట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నేను ఒక విషయం చెప్తాను. మొన్న మనకు రైతు భరోసా ఇచ్చినారు. ఎంతమందికి కల్వకుర్తిలో, కేవలం ఒక కల్వకుర్తి మండలంలో, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ గురించి చెప్తలేను, మొత్తం 7 మండలాలకు సంబంధించి చెప్తలేను, ఒక్కొక్క మండలం గురించి చెప్తాను. కల్వకుర్తి మండలంలో 15,588 మందికి 16,45,107 రూపాయలు 16,45,107 రూపాయలు మరి రైతు భరోసా కింద కల్వకుర్తి మండలానికి సంబంధించి ఇచ్చినామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఇది ప్రూఫికల్ గా అందరి అకౌంట్లలో పడ్డాయి, ఇవి రైతు భరోసా ఇచ్చినాము. అదేవిధంగా వెల్దండ మండలానికి సంబంధించి 14,346 మంది రైతులకు గాను 14,80,27,694 రూపాయలు మీ వెల్దండ మండలానికి సంబంధించి రైతు భరోసా ఇవ్వబడిందని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను నోటుకు వచ్చింది మాట్లాడతలేను, అధికారులు రాసిచ్చినటువంటిది, అన్ని అకౌంట్లలో పడినటువంటి రైతులకు సంబంధించినది నేను ఇక్కడ దీన్ని చూస్తూ మీకు చదువుతా ఉన్నాను. అదేవిధంగా చారగొండకు సంబంధించి కూడా మన కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన 6 గ్రామాలు, తర్వాత ఆమ్లెట్స్ కూడా ఉన్నాయి. వారికి 7,307 మంది రైతులకు గాను మరి 7,76,53,111 రూపాయలు వారికి రైతు భరోసా కింద ఇవ్వడం జరిగిందని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. చెయ్యంది చేసినామని చెప్తలేము, చేసిన దాన్ని చేస్తూనే లేరు, చేయలేదని చెప్తున్న దానికోసానికి ఈ రోజు ఈ విషయాలు మీకు అందరికీ మీ ముందు నేను ముందుంచుతున్నానని తెలియజేస్తున్నా. అదేవిధంగా అప్పుడెప్పుడో చేసిండ్రు రైతు బీమా లేదు అది అని చెప్పినారు. కానీ ఇక్కడికి వచ్చినట్లు అయితే ఇది ఇక్కడ జరిగినటువంటిది, ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటిది. ఈ కల్వకుర్తి మండలానికి సంబంధించి 60 మంది చనిపోతే 3 కోట్ల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున మరి 60 మందికి గాను రైతు బీమా కింద ఈ సంవత్సరంలో వారికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. రైతులకు ఏం చేసిందంటే అనుకోకుండా ప్రమాదశాత్తు కానీ ఏదైనా చనిపోయిన వాళ్లకు మరి 3 కోట్ల రూపాయలు ఒక్క కల్వకుర్తి మండలంలో ఇచ్చినాం. అదేవిధంగా వెల్దండల కూడా 31 మంది రైతులు చనిపోయి ఉన్నారు. వారికి దాదాపుగా కాదు 1,50,00,000 రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది, వాళ్ళ అకౌంట్లలోకి వేయడం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా చారగొండకు సంబంధించి 23 మంది చనిపోయినారు. వారికి కూడా 1,15,00,000 రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మంది చెప్తా ఉన్నారు రుణమాఫీ చేసిండ్రా, వాస్తవంగా 2 లక్షలకు పైన తీసుకున్న వాళ్లకు రుణమాఫీ కాలేదని ప్రభుత్వం ఒప్పుకున్నది, ఎక్కడ కూడా దానికి భేషజాలకు వెళ్ళలేదు. కానీ ఇక్కడ మన మండలాలలో ఎంతమందికి మనం రుణమాఫీ చేసినామనేది మీ ముందు ఉంచాలనేది నా యొక్క ఉద్దేశం. కల్వకుర్తి మండలానికి 10,537 మంది రైతులకు, వీళ్ళు ఎకరాలు కాదు నేను చెప్తుంది, 10,538 మంది రైతులకు 91,83,00,000 రూపాయలు రుణమాఫీ కింద కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రుణమాఫీ చేసిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా వెల్దండ మండలంలో 3,349 మంది రైతులకు గాను 28 కోట్ల 84 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది. అంటే మీ ఖాతాలలో అంటే ఏదైతే తీసుకున్నారో మీరు రుణము, క్రాప్ లోన్ ఏదైతే బ్యాంకులలో తీసుకున్నారో ఆ బ్యాంకులకు డైరెక్ట్ గా మరి మీ ఖాతాలలోకి వెళ్ళి అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చారగొండ సంబంధించి 3,874 మంది రైతులకు గాను 35 కోట్ల 54 లక్షల రూపాయలు మరి ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ రోజు ఇవి కూడా ఇస్తున్నామంటే ఈ 3 మండలాలకు కల్పించి దాదాపుగా 5 కోట్ల రూపాయలు, 5 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా రైతు దగ్గర తీసుకోకుండా మీరు పంటలు పంపించుకోవాలి అని చెప్పేసి నాణ్యమైన విత్తనాలను ఒక పద్ధతి ప్రకారం మీకు రైతులకు అందజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా చెప్తా పోతుంటే చాలా ఉన్నాయి డీటెయిల్స్ అన్ని కూడా. నేను కాంట్రవర్సీ చేయడము లేకపోతే మేమే గొప్పగా ఏదో చేస్తామని చెప్పట్లేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా రైతుల కోసానికి ఎల్లవేళలా మీరు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుపడాలి, అందులో మహిళలందరూ కూడా మరి కష్టపడకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాం. మరి మీరు దీన్ని ఆలోచన చేయాల్సిందిగా మీకు అందరికి కూడా. అదేవిధంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ప్రతిపక్ష పేపర్లో ఏవో రాస్తా ఉన్నారు. ఏంటిది, అక్కడ చెప్పులు లైన్లో పెట్టిందని పోలీసులను పెట్టేసేసి క్యూలో నిలబెట్టించేసి ఈ యూరియా సంచులు ఇచ్చిండ్రు, పూర్తి స్థాయిలో రాలేదని చెప్పేసి చాలా రాసిండ్రు. కానీ ఈ సందర్భంలో కలెక్టర్ను, అదేవిధంగా ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ను, ముఖ్యంగా కిరణ్ గారు పూర్తి బాధ్యత తీసుకొని ఈ 3 మండలాలకు, 4 మండలాలకు సంబంధించి ఊరుకొండ కూడా ఎక్కడ కూడా బాధ లేకుండా ఒక 2 రోజులు 3 రోజులు రేట్ రాకపోవడం నుంచి ఇవ్వలేదు తప్ప ప్రతి నిమిషం కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. వాళ్ళందరూ కూడా మంచిగా చేస్తున్నారు. ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా పూర్తి బాధ్యతతో చేస్తున్నారు. కిరణ్ గారిని, కలెక్టర్ గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరినీ కూడా ఈ సందర్భంగా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. మా మండలాలకు సంబంధించి, కల్వకుర్తికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కాకుండా మీరు చేసినందుకు మీకు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ మనకు బాధ లేదు, ఎక్కడెక్కడనో బాధలు పడతా ఉన్నారు. బీజేపీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి అల్లరి అల్లరి చేస్తా ఉన్నారు. పేపర్లలో నేను కూడా చూస్తా ఉన్నా. కానీ ఇక్కడ మాత్రం కల్వకుర్తికి సంబంధించి ఈ డివిజన్ లో పూర్తి స్థాయిలో రైతులను ఆదుకోవాలని మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు కావచ్చు, ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ చేస్తున్నటువంటి మరి పూర్తి శ్రమ కావచ్చు, మరి అందరికి కూడా రైతులకు అందుతుంది. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. గతంలో 24, అంతకంటే ముందు కూడా పెట్టుంటే మంచిగా ఉండేది.
2280 మెట్రిక్ టన్నుల యూరియాను సప్లై చేసిండ్రు. అంటే 2 సంవత్సరాల కింద. ఈ మండలాలకు సంబంధించి ఒక్కసారి మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఒక్క మాట వినాలి. ఇక్కడ మీరు ఈ విషయం వినండి. ఏదో నేను మాటలు చెప్పిపోవడానికి నేను రాలేదు. ఇక్కడ అన్ని కూడా ప్రాక్టికల్ గా ఉన్నాయి, మీకు చెప్పాలన్న ఉద్దేశంతో ఇక్కడ మీకు చెప్తా ఉన్నా. గతంలో ఇచ్చినటువంటిది 2280 మెట్రిక్ టన్నుల యూరియాను ఈ కల్వకుర్తి మండలానికి ఇచ్చినారు. కానీ ఈ సంవత్సరం 3852 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుందని చెప్పేసి వీళ్ళు అందాజా చేసుకున్నారు. కానీ ఇప్పటికే 2885 మెట్రిక్ టన్నుల యూరియా ఒక్క కల్వకుర్తికే పంపిణీ చేయడం జరిగింది. గతంలో క్యూలో నిలబడలేదు, తర్వాత ఇక్కడ చెప్పులు పెట్టలేదు, ఇంకేదో చెప్పిన పోలీసులు పెట్టి ఇవన్నీ చేసిండ్రు అన్నారు కదా, అప్పుడు ఏది లేదన్నా కూడా అప్పటికంటే ఈ రోజు వరకు ఇంకా సీజన్ అయిపోలేదు, ఇంకా నెల రోజులు యూరియా సప్లై చేస్తారు. మన ప్రభుత్వం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ యూరియా సప్లై చేస్తా ఉంది. కానీ గతం కంటే ఎంతంటే ఇంచుమించుగా ఒక 600 700 మెట్రిక్ టన్నులు ఇప్పటికే ఎక్కువ ఇచ్చినాం. ఇంకా రోజు వస్తానే ఉంది, పూర్తి స్థాయిలో సప్లై చేస్తారని చెప్తున్నా. అదేవిధంగా వెల్దండ మండలానికి వస్తే గతంలో 707 మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చున్నారు. కానీ ఈ సంవత్సరం దానికి చాలా ఎక్కువగా అంటే 1040 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుందని చెప్పేసి అందాజా చేసుకుంటే ఇప్పటికే 915 మెట్రిక్ టన్నుల యూరియాను వెల్దండ మండలానికి సప్లై చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చారగొండ కూడా 590 ఉండేది, మరి ఇప్పటికే 538 మెట్రిక్ టన్నులు ఇచ్చిండ్రు. ఇంకా కొద్దిగా ఇవ్వాలి, ఎందుకంటే అవతల ఉన్న వాళ్ళు ఉన్నది. ఇక్కడికైతే మన 6 గ్రామాలకైతే పూర్తి స్థాయిలో వచ్చినది. ఇవి పూర్తిగా ఇంకెక్కడ ఇబ్బంది ఉన్నా కిరణ్ గారికి చెప్తా ఉన్నా, పూర్తి బాధ్యత తీసుకొని చేయండి. ఇంకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నేను కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారితో, తుమ్మల నాగేశ్వరరావు గారితో, అదేవిధంగా మీ కమిషనర్ అయినటువంటి ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ గోపి గారితో నేను చాలా రెగ్యులర్ గా మాట్లాడుతున్నా. ఇక్కడ కూడా మనకి ఇస్తున్నారు. వారికి అందరు కూడా ఈ సందర్భంగా మనకు ఆ బాధ పెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవి చాలా ఉన్నాయి, ఇంకా చాలా పేజీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చెప్పాలని నాకేం లేదు, కానీ ఎవరినో విమర్శించినట్టు ఉంటది. నేను ఒకటే కోరుకుంటున్నాను, భగవంతుడు మంచిగా చల్లగా చూస్తున్నాడు కాబట్టి వర్షాలు మంచిగా వచ్చినాయి, మనకు కాలువలు కూడా వచ్చినాయి. వీటి ద్వారా ముఖ్యంగా ఈ రోజైతే ఈ పల్లీలు తీసుకెళ్తున్నారు, వేరుశనగకాయలు తీసుకెళ్తా ఉన్నారు. దీని ద్వారా మీరు మంచి పంట పండించి బాగా లాభము వచ్చే విధంగా ఉండాలని భగవంతుని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం కూడా సంజీవ్ గారు మాట్లాడారు, చాలా మంది నేను అక్కడ డిగ్రీ కాలేజ్కి వెళ్ళినా, మీకు చెప్పాల్సిన మాటనే కాబట్టి నేను చెప్తా ఉన్నా. అక్కడ చూస్తే 60% అంటే అమ్మాయిలు ఉన్నారు, ఒక 35-40% అబ్బాయిలు ఉన్నారు. నేను అక్కడ అడుగుతున్నప్పుడు చాలా మంది ఆ స్టూడెంట్స్ విద్యార్థులు ఏం చెప్తా ఉన్నారు అంటే, మా తల్లిదండ్రులు చదువుకోలేదు, చదువుకున్నా కూడా 10వ తరగతి లోపలనే చదువుకున్నారు. అక్కడ ప్రిన్సిపల్ కూడా మహిళ ఉంది. ఆమె నేను అడుగుతా ఉంటే ఏంటిది ఇలా ఉంది అంటే, అందరూ చదువుకోలేదు సార్ ఇలా ఉన్నారు అని చెప్పేసి. నిజంగా ఇప్పుడు మొదటిసారిగా ఈ పిల్లలు అంటే ఫస్ట్ జనరేషన్ ఇది చదువుకోవడానికి మీ పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఇక్కడ డిగ్రీ కాలేజీలో చదువుకుంటున్నారు, ఫస్ట్ జనరేషన్ కిందికి వస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ గ్రామాలలో కల్వకుర్తి కాన్స్టిట్యుయెన్సీ లో నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అందరూ చదువుకోవాలి. నిజంగా ఈ సబ్సిడీస్ వస్తాయి, మనం కష్టపడతా ఉన్నాం, కాయ కష్టపడతా ఉన్నారు మన పిల్లల కోసానికి. మనం పడ్డటువంటి బాధలు మన పిల్లలు పడొద్దని చెప్పేసి మీరు అందరు కూడా ఆలోచన చేస్తారు. ఎవరి పిల్లలు వాళ్ళకు చాలా ఇష్టం, మరి ఆ ఇష్టంతో మనం ఎంతైనా కష్టపడుతుంటాం, సంతోషం. కానీ నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు ఎంత కష్టపడ్డా మీ మనవడు మనమరాలైనా లేదు మీ కొడుకు కూతురైనా కూడా ఈ స్కూల్స్లలో చదివించండి, కాలేజీలలో చదివించండి, వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వాస్తవంగా ఆయన దగ్గరనే వారి దగ్గరనే మరి విద్యాశాఖ కూడా ఉంది. ఈ ప్రాంతానికి మరి 200 కోట్లు ఇచ్చి ఒక స్కూల్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఎస్సీలకు అంటే దళితులకు, గిరిజనులకు, బీసీలకు కోసానికి మరి ఒక స్కూల్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. 2 అంటే 20 ఎకరాలలో అది ఏర్పాటు జరుగుతుంది. అది కూడా మొదలు పెడతా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ కాలేజీలు ఇవి కూడా ఉన్నాయి, మీరు మంచి చదివించుకోండి. నేను కూడా అక్కడక్కడ స్కూల్స్ వెళ్తా ఉన్నా, వాళ్ళు మంచిగా పాఠాలు చెప్పాలి, ఈ పిల్లలను ఇబ్బంది పెట్టొద్దని చెప్తున్నా. మీరందరూ కూడా దయచేసి మీ పిల్లల కోసానికి ఏదైతే మన భవిష్యత్తు అనుకుంటున్నామో, మన పిల్లలే మన భవిష్యత్తు. మనం ఎంత సంపాదించినా మన పిల్లలు చదువుకుంటే వాళ్ళకు మీరు ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళ కోసానికి కూడా మీరు ఒక దృష్టి పెట్టమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ, మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈ పల్లీలను వృధా చేయకుండా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మిత్రులు చెప్పిండ్రు అంటే అట్లా చేస్తారని నేను అనుకోవట్లేదు. అందరు దీని యొక్క విలువ తెలిసిన వాళ్ళే. 11,400 రూపాయలు ఒక్కొక్క క్వింటాల్కు మరి పెట్టి ప్రభుత్వం మనకు ఫ్రీగా ఇస్తుంటుంటే, నిజంగా ప్రతిరోజు ఇడ్లీ తినాలంటే దానికి చట్నీ ఉంటుంది, అందులో పల్లీలు వేస్తారు. దానికి వాడితే ఇది విలువైనటువంటిది కాబట్టి వాడొద్దు అని చెప్పేసి ఇక్కడ సైంటిస్ట్ చెప్పినాడు. కాబట్టి వారు చెప్పడం అని కాదు, దీన్ని విత్తనాలు వేసి పొలములో నాటి దాని ద్వారా మరి పల్లికాయలు వచ్చేటట్టుగా చూసుకోవాలి తప్ప మరి ఈ రోజు తినేసి అదే అరిగిపోయినట్టుగా చేయొద్దు అని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా దీన్ని బయట అమ్ముకోకండి. ప్రతి ఒక్క రైతును చూసి మీకు ఎంత ఉందో ఒక్కొక్క ఎకరా ఇస్తా ఉన్నారు కాబట్టి అందరినీ చూసుకొని ఇస్తున్నారు. మీరు బయట అమ్ముకోకండి, మీరు పెట్టితే మీకు లాభం వస్తుంది.
మీరు ఒక 2 నెలలు 3 నెలలు కష్టపడితే మంచి లాభం పంట వస్తుంది. కాబట్టి మీరు బయట ఎవరికి అమ్మేసేకండి, మీ పొలంలో ఈ విత్తనాలు నాటండి, మంచి పంటను తీయండి, మీ కుటుంబాలను ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ మళ్ళొకసారి అగ్రికల్చర్ ఆఫీసర్ చాలా బ్రహ్మాండంగా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ లో పనిచేస్తుండ్రు. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.